ఒక పక్కేమో రైతులకి అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం, కౌలు రైతుల్ని మేము ఆదుకుంటున్నాం అని ప్రభుత్వాలు చెప్తున్నాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా వాస్తవానికి ఇంకా అన్నదాత సుఖీభవ పేరుతో ఇస్తానన్న డబ్బులు ఇవ్వలేదు ఈ రోజు వరకు కూడా. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అప్పుల బాధ తీర్చలేక ఒక కౌలు రైతు ఆత్మహత్య చేసుకున్నారు. ఒక కుటుంబం మొత్తం ఆత్మహత్య యత్నం చేసింది. అయితే ఆ ఐదుగురు పరిస్థితి అయితే విషమంగా ఉందట. ప్రధానంగా అప్పుల బాధతో కౌలు రైతు, అలాగే తన కన్న తల్లి, కట్టుకున్న భార్య, ఇద్దరు పిల్లలు మొత్తం అందరూ కలిపి పురుగుల మందు కలిపిన కూల్ డ్రింక్స్ని తాగేశారంట. నంద్యాల జిల్లాలో ఈ ఘటన జరిగింది, ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నంద్యాల జిల్లా పాములపాడు మండలం ఇస్కాల గ్రామానికి చెందిన సోమేశ్వరుడు పది ఎకరాల పొలం కౌలుకు తీసుకుని పంటలు సాగించాడు. ఆశించిన స్థాయిలో దిగుబడులు రాకపోవడం, చేతికొచ్చిన పంటలు కూడా గిట్టుబాటు ధర రాకపోవడం, పది లక్షల పైగా అప్పులు పాలయ్యాడు. దీంతో అప్పులు తీర్చలేని తీవ్ర మనస్తాపానికి గురై సోమేశ్వరుడు తన కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. గురువారం మధ్యాహ్నం కూల్ డ్రింక్లో పురుగుల మందు కలిపిన తన తల్లి శివమ్మ, అలాగే భార్య లావణ్య, కూతురు నిఖిత, కుమారుడు భరత్కి ఇచ్చాడు. వారు తాగిన తర్వాత తాను కూడా కూల్ డ్రింక్ తాగాడు. అదే రోజు రాత్రి ఐదుగురు తీవ్ర అస్వస్థకు గురికాగా పాములపాడు ఆసుపత్రికి వెళ్లారు. రాత్రి మిగిలిన అన్నం తినడంతో అస్వస్థకు గురయ్యామని సోమేశ్వరుడు చెప్పాడు. ఐదుగురు పరిస్థితి విషమంగా ఉండడంతో వెంటనే కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కలుషిత ఆహారంతో ఐదుగురికి అస్వస్థత అని పత్రికల్లో వార్తలు రావడంతో కలెక్టర్ ఆదేశాల మేరకు తహసీల్దార్ సుభద్రమ్మ, ఎంపీడీఓ చంద్రశేఖర్ కర్నూలు ఆసుపత్రికి వెళ్లి సోమేశ్వరుని పరామర్శించారు. ఐదుగురు ఆరోగ్య పరిస్థితిని పరిశీలించిన వైద్యులు కలుషిత ఆహారం వల్ల కాదు, అస్వస్థకు గురి కాలేదు అని నిర్ధారించి గట్టిగా నిలదీయడంతో పురుగుల మందు తాగి ఆత్మహత్యకు ప్రయత్నించినట్లు అంగీకరించాడు అట. ఇది అసలు విషయం. ప్రస్తుతం ఐదుగురు కిడ్నీలు కూడా పనితీరు బాగోలేదట. వారి ఆరోగ్య పరిస్థితి అయితే విషమంగా ఉంది అని డాక్టర్లు ఎంపీడీఓకి చెప్పారట. నిజంగా చాలా విచారకరం, అలాగే విషాదకరం కూడా. మరీ ఎంత విషాదం నిజంగా. ఒక రైతు పరిస్థితి, కౌలు రైతు పరిస్థితి ఎంత అధ్వానంగా, ఎంత ఆందోళనకరంగా ఉంటుంది అంటే, చేతికి పంట రాకపోతే అప్పులు చేసి, అది కూడా వాళ్ళు కూడా పాపం చాలా చోట్ల రైతులకి నోటి మాట మీద అప్పులు ఇస్తారు ఎక్కువ శాతం, అందరూ అని కాదు. ఎందుకంటే వాళ్ళు కూడా రైతు తీసుకున్న అప్పుని అంతే నమ్మకంతో, అంతే భరోసాతో పంట చేతికి వచ్చిన తర్వాత ముందు అప్పు తీల్చేసి ఏమన్నా మిగిలితేనే తను తింటాడు, పెట్టుబడికి కూడా ఉంచుకోడు, మళ్ళీ పెట్టుబడికి అప్పు చేస్తాడు. రైతు అంత నమ్మకంగా ఉంటాడు రైతు అనేది. అందుకే రైతుకి చాలామంది ఊళ్ళల్లో అప్పులు ఇస్తారు, అలాగే బ్యాంక్ లోన్లు కూడా పెట్టుకుంటారు. ఇంకా బ్యాంక్ వాళ్ళైనా ఇబ్బంది పడతారు తప్ప చుట్టుపక్కల వాళ్ళు అప్పులు ఇస్తారు. ఒక ఎకరం పంట చేస్తున్నాను, పది ఎకరాలు కౌలు తీసుకున్నానంటే డబ్బులు ఇస్తారు, ఎందుకంటే నమ్మకంతో తిరిగి ఇచ్చేస్తాడని. అలాంటి వ్యక్తి అప్పులు తీర్చలేదంటే ఖచ్చితంగా ఆత్మహత్య శరణ్యం అనుకుంటాడు. కానీ ఇలాంటి రైతులను కూడా ప్రభుత్వం ఖచ్చితంగా ఆదుకోవాలి. మేము రైతులకు అది చేస్తాం, ఇది చేస్తాం, ఆ పథకం తీసుకొచ్చాం, ఈ పథకం తీసుకొచ్చాం గొప్పలు చెప్పుకోవడం కాదు. రైతు విషయంలోనైనా కాస్తంత నిజాయితీగా, నిబద్ధతతో ఎటువంటి రాజకీయాలు చేయకుండా, Pawan కళ్యాణ్ గారు ఆయన అధికారంలో లేకపోయినా కౌలు రైతులు మరణించిన కుటుంబాలను పరామర్శించి లక్ష రూపాయలు ఇచ్చి వాళ్ళని ఎలా అయితే ఆదుకున్నారు, ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు బతికున్న కుటుంబాలనే ఆదుకోవాలి. ఎందుకంటే మరణించిన తర్వాత ఇంకా వాళ్ళకి ఎంత ఇచ్చినా సరే ఆ పోయిన వ్యక్తిని తిరిగి తీసుకురాలేము. ఉన్న వ్యక్తిని మనం ఇప్పుడు అధికారంలో ఉన్నాం కాబట్టి వాళ్ళకి మరణం సంభవించకుండా, ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచన రాకుండా వాళ్ళని ఆదుకునే విధంగా, ఎందుకంటే అధికారం చేతికి వచ్చింది ఇప్పుడు Pawan కళ్యాణ్ గారికి, రైతుల మీద ఆయనకి చిత్తశుద్ధి ఉంది. కౌలు రైతులకు సంబంధించి అప్పుడు భరోసా ఇచ్చారు, మేము అధికారంలోకి వస్తే మీకు అది చేస్తాం ఇది చేస్తామని. కానీ రైతుల ఆత్మహత్యలు అయితే ఆగట్లేదు.